Praise the lord. యేసుప్రభువారు భూమిపై మానవుడిగా ఉన్నప్పుడు ఎన్నో అద్భుతాలు చేశారు. ఆయన చేసిన అద్భుతాలు మరెవ్వరూ చేయలేనివి. ఆయన చేసిన అద్భుతాలన్నిటిలో ఆయనకు బాగా పేరు తెచ్చిన ఆ అద్భుతం ఏమిటో మీకు తెలుసా? ఈ ప్రశ్న మీకు ఎప్పుడైనా వచ్చిందా? యేసుప్రభువారు చేసిన అద్భుతానికి ఈర్ష్యపడి ఆ అద్భుతానికి సాక్ష్యంగా ఉన్న ఆ వ్యక్తిని కూడా చంపాలని ప్రధాన యాజకులు ప్రయత్నించారనే విషయం మీకు తెలుసా? ఇంతకీ వారు ఆ రోజు ఎవరిని చంపాలని ప్రయత్నించారో, యేసుప్రభువారు చేసిన ఆ గొప్ప అద్భుతం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం యెరూషలేము సిటీకి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న బేతనియా అనే గ్రామానికి వెళ్ళాలి. ఇదిగో మేము బస్సులో వెళ్తూ ఉన్నాం. ఇదే బేతనియా అనే గ్రామం. ఇప్పుడు బేతనియా ఈ విధంగా ఉంది. అదిగో అక్కడ ఒక చర్చ్ కనిపిస్తుంది చూసారా? ఈ చర్చ్ ఇక్కడ ఎందుకు కట్టారు అంటే, యేసుప్రభువారు బేతనియా అనే గ్రామానికి వచ్చినప్పుడల్లా మార్తా, మరియా అనే అక్కా చెల్లెళ్ళ ఇంటికి వచ్చేవారు అనే విషయం మనకు తెలిసిందే. ఆయన తన గ్రామానికి వస్తున్న ప్రతిసారి మార్తా, మరియా అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఆయనకు ఎదురు వచ్చి ఈ ప్రదేశంలోనే ఆయనను కలుసుకునేవారు, ఆయనను ఆహ్వానిస్తూ తీసుకుని వెళ్ళేవారు. కాబట్టి ఇక్కడ ఈ చర్చ్ కట్టారు. ఇప్పుడు మనం లాజరు సమాధి వద్దకు, మార్తా, మరియా, లాజర్ల ఇంటి వద్దకు వెళ్ళి చూస్తూ ఆ రోజు జరిగిన ఆ సంఘటన గురించి వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం బేతనీలో ఉన్నాం. ఈ ప్రక్కన ఉన్న షాపులపై ఉన్న బోర్డులను చూడండి. ఆ బోర్డులపై బేతనియ అనే అక్షరాలు కనబడుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ రోజు జరిగిన ఆ సంఘటన గురించి తెలుసుకుందాం. బేతనియ అనే గ్రామంలో మార్తా, మరియా అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వారికి లాజరు అనే ఒక సహోదరుడు కూడా ఉన్నాడు. యేసు ప్రభువారు లాజరు అనే ఈ వ్యక్తిని చాలా ప్రేమించాడు అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. లాజరు కుటుంబం అంటే యేసు ప్రభువారికి చాలా ఇష్టం. లాజరు అతని అక్క చెల్లెళ్ళు యేసుప్రభువారిని అనుసరించడం వల్ల, చనిపోయిన లాజరును ఆయన బ్రతికించడం వల్ల వారి పేర్లు, వారి ఊరి పేరు కూడా బైబిల్ నందు వ్రాయబడ్డాయి. చరిత్రలో ఇప్పటికీ నిలిచిపోయాయి. ఆయన బేతనియ అనే గ్రామానికి ఎప్పుడు వచ్చినా వీరి ఇంటికి వెళ్ళేవారు. ఆ రోజుల్లో లాజరుకి ఒక జబ్బు వచ్చింది. ఆ జబ్బు వల్ల అతను చనిపోయేంతగా బాధపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభువా, నీవు ప్రేమించే లాజరుకు జబ్బు చేసింది, ఇప్పుడు లాజరు చనిపోయే పరిస్థితుల్లో ఉన్నాడు అని మార్తా మరియలు యేసుప్రభువారికి కబురు పంపారు. ఆ కబురు యేసుప్రభువారికి అందింది. అప్పటికి లాజరు చనిపోయే పరిస్థితుల్లో ఉన్నాడు అని తెలిసి కూడా యేసుప్రభువారు లాజరు వద్దకు వెంటనే ఆ రోజే వెళ్ళలేదు. పైగా ఆయన ఇలా అన్నారు, ఈ జబ్బు లాజరు చనిపోవడానికి రాలేదు, దేవుని మహిమ కొరకు మాత్రమే ఈ జబ్బు అతనికి వచ్చింది అని అన్నారు.
యేసు ప్రభువారు తను ఎంతగానో ప్రేమించే లాజరు చనిపోయే పరిస్థితుల్లో ఉన్నా ఆయన లాజరు వద్దకు వెళ్లకుండా తను ఉన్న ప్రదేశంలోనే కావాలనే ఇంకో 2 రోజులు ఉండిపోయారు. ఇది అక్కడ ఉన్నవారికి, ఆయన శిష్యులకు కూడా చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే ఆయన ఏ ఊరిలో ఉన్నా ఆ ప్రాంతంలో ఉన్న రోగులందరినీ ఆయన స్వస్థపరిచేవారు. చనిపోయిన వారిని కూడా ఆయన లేపేవారు. తెలియని వారికే ఆయన ఇంత సహాయం చేస్తే ఇక తను ఎంతగానో ప్రేమించే లాజరుకు జబ్బు చేసింది అన్నప్పుడు లాజరు వద్దకు ఆయన వెళ్లకపోవడం చాలా ఆశ్చర్యం కలిగించే విషయమే కదా. ఇలా 2 రోజులు గడిచిపోయాక ఇప్పుడు మనం యూదయ ప్రాంతానికి వెళ్దాం అని తన శిష్యులతో యేసు ప్రభువారు అన్నారు. ఈ మాట వినగానే ఆయన శిష్యులు ఇలా అన్నారు, ప్రభువా, ఇప్పటికే యూదులు నిన్ను రాళ్లతో కొట్టాలని చూస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మనం యూదయకి వెళ్దామా అని అడిగారు. ఎందుకంటే అప్పటికే ప్రధాన యాజకులు, యూదుల పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు ఆయనపై తీవ్రమైన పగతో ఉన్నారు. అప్పటికే ఆయనను చంపాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. యేసు ప్రభువారు సిలువ వేయబడే కొన్ని రోజుల ముందు లాజరు జబ్బుతో ఉండడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో యెరూషలేముకు వెళితే మంచిది కాదు కాబట్టి శిష్యులు ఆ మాట అన్నారు. యేసు ప్రభువారు మన స్నేహితుడు లాజరు నిద్రిస్తున్నాడు, అతనిని లేపడానికి వెళుతున్నాను అన్నారు. శిష్యులు లాజరు నిద్రపోతున్నాడు అనుకున్నారు. కానీ లాజరు అప్పటికే చనిపోయాడు అని, ఆయన లాజరు మరణం గురించి మాట్లాడుతున్నాడని వారికి తెలియదు. యెరూషలేము బేతనియకు కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కాబట్టి మార్తా మరియలను ఓదార్చడానికి యెరూషలేము నుండి చాలామంది బేతనియకు వచ్చారు. వారందరూ లాజరు ఇంటిలో ఉన్నప్పుడు యేసు ప్రభువారు బేతనియకు వస్తున్నారని వారికి తెలిసింది. ఇదే బేతనియలోని లాజరు ఇల్లు. కాబట్టి ఇక్కడ కూడా ఒక చర్చి కట్టారు. ఈ చర్చి లోపల చూస్తే యేసు ప్రభువారు లాజరు ఇంటికి వచ్చినప్పుడు మార్తా మరియలు ఆయన వద్ద కూర్చున్న పెయింటింగ్స్ ఈ చర్చి లోపల వేసి ఉంచారు. ఆ రోజు మార్తా మరియలు ఇక్కడ ఉన్నప్పుడే యేసు ప్రభువారు బేతనియకు వస్తున్నాడు అని తెలిసింది. ఆయన బేతనియకు వస్తున్నాడు అని తెలియగానే మార్తా ఆయనకు ఎదురు వెళ్ళింది. ఆయనను చూడగానే మార్తా ఏడుస్తూ, ప్రభువా, నీవు ఇక్కడే ఉంటే మా సహోదరుడు చనిపోయేవాడు కాదు. అయినప్పటికీ నీవు ఏది అడిగినా దేవుడు అది నీకు ఇస్తాడని తెలుసు అంది. నీ సహోదరుడు మరలా లేస్తాడు అని యేసుప్రభువారు మార్తతో అన్నారు. అవును ప్రభువా, అంత్యదినాన పునరుద్ధానం రోజున లేస్తాడు అని నాకు తెలుసు అని మార్త అంది. అప్పుడు యేసుప్రభువారు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎప్పటికిని చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని మార్తను అడిగారు. మార్త, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నాను అని ఆయనతో చెప్పి తన ఇంటికి వెళ్ళి మరియను యేసుప్రభువారు రమ్మంటున్నారు అని ఎవరికీ వినబడకుండా రహస్యంగా మరియతో చెప్పింది. వెంటనే మరియ త్వరగా లేచి యేసుప్రభువారున్న ప్రదేశానికి వెళ్ళింది. ఆమె త్వరగా లేచి వెళ్లడం చూసి అక్కడ ఉన్న యూదులు, స్త్రీలు ఆమె తమ సహోదరుడైన లాజరు సమాధి వద్దకు ఏడవడానికి వెళ్తుందని భావించారు. కాబట్టి వారు కూడా ఆమె వెంట వెళ్లారు. మరియా యేసుప్రభువారి వద్దకు వెళ్ళి ఆయనను చూచి ఆయన పాదాలపై పడి, ప్రభువా, నీవు ఇక్కడే ఉంటే మా సహోదరుడు మరణించేవాడు కాదు అంటూ గట్టిగా ఏడ్చేసింది. ఆమెను చూసిన మిగిలిన వారు కూడా ఏడవడం మొదలుపెట్టారు. వీరందరినీ చూసి యేసు ప్రభువారు కూడా కన్నీరు కార్చారు. అది చూసి అక్కడున్న యూదులు, చూసావా, ఆయన లాజరును ఎంతగా ప్రేమిస్తున్నాడో అని చెప్పుకున్నారు. అందులో కొందరు, ఆ గ్రుడ్డివాని కళ్ళు తెరిచిన ఈయన ఇతను చావకుండా చేయలేడా అని చెప్పుకున్నారు. యేసుప్రభువారు అక్కడ ఉన్నవారు లాజరు సమాధి వద్దకు వెళ్లారు. ఆ లాజరు సమాధి ఒక గుహ. ఆ గుహ గుమ్మం ముందు ఒక రాయితో మూయబడి ఉంది. ఆ రోజు లాజర్ను సమాధి చేసిన ఆ గుహ ఇదే. అప్పుడు యేసుప్రభువారు ఆ రాయిని తొలగించమని అడిగారు. ఆ మాట చెప్పగానే మార్తా, ప్రభువా, లాజరు చనిపోయి ఇప్పటికి 4 రోజులు అయింది కాబట్టి లాజరు శరీరం పాడైపోయి ఉబ్బిపోయి వాసన వస్తూ ఉంటుంది అని ఆయనతో చెప్పింది. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు అని ముందే నీకు చెప్పలేదా అని యేసుప్రభువారు మార్తతో అన్నారు. ఇంతలో కొందరు సమాధి ముందు ఉన్న రాయిని తొలగించారు. అప్పుడు యేసుప్రభువారు కళ్ళు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి ఆలకించినందుకు నీకు కృతజ్ఞతలు. నీవు ఎప్పుడూ నా మనవిని వింటూనే ఉంటావని నాకు తెలుసు. కానీ నీవే నన్ను పంపావని ఇక్కడ ఉన్న వారందరూ తెలుసుకునేట్లుగా ఈ మాటలు అన్నాను అని చెప్పి, లాజరు బయటికి రా అని గట్టిగా అన్నారు. యేసుప్రభువారు లాజరును పిలవగానే నిద్రపోతున్నవాడు లేచి వచ్చినట్లుగా లాజరు లేచి బయటకు వచ్చాడు. అతనికి ఒళ్లంతా గుడ్డలు చుట్టి ఉన్నాయి. యూదుల సంప్రదాయం ప్రకారం చనిపోయిన వ్యక్తికి కొన్ని సుగంధ ద్రవ్యాలు పూసి ఒళ్లంతా గుడ్డలు చుట్టి చనిపోయిన వ్యక్తిని సమాధిలో పెడతారు. లాజరును కూడా అలాగే చేశారు కాబట్టి లాజరు అదేవిధంగా బయటకు వచ్చాడు. లాజర్ను చూసి అతనికి కట్లు విప్పి అతనిని బయటికి పోనివ్వండి అని యేసుప్రభువారు అన్నారు. ఇది చూస్తున్న వారంతా, ఆ చుట్టుప్రక్కల ఉన్న జన సమూహమంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు చనిపోయిన అనేక మందిని బ్రతికించారు, అనేక మందికి ఎన్నో అద్భుతాలు చేశారు. కానీ ఆయన ఇప్పుడు చేసిన ఈ అద్భుతం సామాన్యమైనది కాదు. చనిపోయిన వ్యక్తి 4 రోజుల తర్వాత లేవడం అంటే కుళ్ళిపోయి ఉబ్బిపోయి పురుగులు పట్టే స్థితిలో పూర్తిగా పాడైపోయిన శరీరంలోకి మరలా రక్తం ప్రవహించడం, కుళ్ళిన శరీరం అంతా మామూలు స్థితికి రావడం, మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, కళ్ళు, చెవులు, ముక్కు ఇలా కుళ్ళిపోయిన అవయవాలన్నీ శరీరంలో ఉన్న ప్రతి అణువు బాగైపోయి తిరిగి పనిచేయడమంటే మామూలు విషయం కాదు. చరిత్రలో ఇంతకుముందు ఎన్నడూ ఎక్కడా ఇలా జరగలేదు. ఇది మహా గొప్ప అద్భుతం. అందుకే అక్కడ ఉన్న జనసమూహమంతా ఒక్కసారిగా ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. ఇంత గొప్ప అద్భుతాన్ని వారు ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. ఈ అద్భుతాన్ని చూసిన వారిలో ఇంత గొప్పవాడు ఇప్పటి వరకు ఎవ్వరూ మనలో రాలేదు, ఇక ముందు రారు అనుకున్నారు. అనేక మంది ఆయన యందు విశ్వాసముంచారు. యేసుప్రభు వారు చేసిన ఈ మహా అద్భుతం గురించి అనేక ప్రాంతాల వారందరికీ తెలిసిపోయింది. చనిపోయిన 4 రోజుల తర్వాత ఆయన లాజరును లేపాడు అని తెలియగానే అనేక మంది ప్రజలు బేతనియకు వచ్చి లాజరును చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. వారు తిరిగి వారి గ్రామాలకు వెళ్ళాక ఇంకా చాలా మందితో ఈ అద్భుతం గురించి చెప్తూ ఉన్నారు. కాబట్టి బేతనియకు ఇంకా ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు. ఈ విషయం తెలిసిన ప్రధాన యాజకులు ఈర్ష్యతో, అసూయతో ఇంకా రగిలిపోయారు. వెంటనే ప్రధాన యాజకులు, పరిసయ్యులు ఒక ముఖ్యమైన అత్యవసరమైన సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. మనం ఆయనను చంపాలని ప్రయత్నిస్తూ ఉంటే ఆయన ఇంకా గొప్ప గొప్ప అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు. ఇది ఇలాగే కొనసాగితే ఇంకా అనేక మంది ఆయనను విశ్వసిస్తారు అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో అప్పటి ప్రధాన యాజకుడైన కయప వారితో ఇలా అన్నాడు, మీకేమీ తెలియదు, మనందరం నాశనం అయిపోకుండా ఉండడం కోసం మన కోసం ఒక వ్యక్తి మరణించడం మనకు ఎంతో మేలు అని అన్నాడు. కయప తనకు తానుగా ఈ మాట అనలేదు. అతను అప్పుడు ప్రధాన యాజకుడు కాబట్టి యేసు ప్రభువు ప్రజలందరి కోసం, చెదిరిపోయిన అందరి కోసం మరణించబోతున్నాడు అని తనకు తెలియకుండానే ప్రవచించాడు. ఇక ఊరుకోకూడదు, వెంటనే చంపేయాలి అని ఆ సభలో వారందరూ నిర్ణయించుకున్నారు. అప్పటి నుండి ఆయనను చంపే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత బేతనియలో యేసుక్రీస్తు ప్రభువారి కోసం ఒక విందు ఏర్పాటు చేయబడింది. ఆ విందులో లాజరు కూడా ఉన్నాడు. ఆయన బేతనియలో ఉన్నాడు అని అనేక మందికి తెలిసింది కాబట్టి యూదులలో అనేక మంది సామాన్యులు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని చూడడానికి, అంతేకాకుండా చనిపోయి తిరిగి బ్రతికిన లాజరును కూడా చూడడానికి బేతనియకు వచ్చారు. ఈ విధంగా అనేక మంది యేసుక్రీస్తు ప్రభువారిని దేవుని కుమారుడిగా అంగీకరిస్తున్నారు, ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నారు. ఇది ప్రధాన యాజకులకు, శాస్త్రులకు, పరిసయ్యులకు, యూదుల పెద్దలకు అస్సలు నచ్చడం లేదు. యేసు ప్రభువారు చనిపోయిన లాజరును లేపిన విషయం అందరికీ తెలిసిపోబట్టి, ఆయన చేసిన అద్భుతానికి లాజరు సాక్ష్యంగా ఉన్నాడు కాబట్టి అసలు ఆ సాక్ష్యమే లేకుండా చేయాలని, అంటే లాజరును మరలా చంపేయాలని వారు కుట్ర పన్నారు. అప్పుడు ఈ అద్భుతానికి సాక్ష్యం ఉండదు అని సభలోని వారందరూ ఆలోచించారు. ఈ విధంగా ఆ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతాలన్నిటిలో చనిపోయిన లాజర్ను 4 రోజుల తర్వాత లేపడం ఆయనకు ఎంతో గొప్ప పేరును తెచ్చిపెట్టింది. ఆయన చేసిన అద్భుతాలన్నిటిలో ఈ అద్భుతం ఆనాటి ప్రజలకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. దేవుడు ఎంతో గొప్పవాడని, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని జరిగిన ఈ సంఘటనను బట్టి అందరికీ అర్థమైంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అంత గొప్ప దేవుడు మనకు అండగా ఉన్నాడు, మనకు కూడా ఆయనే దేవుడిగా ఉన్నాడు అనే ధైర్యాన్ని మనం కలిగి ఉందాం. ఆయన యందు ఎంతో విశ్వాసంతో వినయంగా ఆయనకు లోబడదాం. ఆయన మాటల ప్రకారమే జీవిద్దాం. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.